వృషభ రాశి వారి గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో ఈ వీడియోలో చివరి వరకు చూడండి. రెమెడీలు కూడా ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, వృషభ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే మృగశిర 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే ఈ రాశి వారికి జూన్ నెలలో గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, వీరికి జన్మలో గురు బుధ శుక్ర రవుల గురు బుధ శుక్రులు సంచారం ఉంటుంది. రవి సంచారం కూడా ఉంటుంది. 4 గ్రహాలు జన్మలో వృషభ రాశిలో సంచారము, ఏ స్థానంలో కుజగ్రహము, కర్మస్థానంలో అనగా కుంభరాశిలో శని సంచారము, అలాగే లాభస్థానంలో రాహు ఈ నెల రాహు చంద్రుడు, అలాగే పంచమ స్థానంలో కేతు సంచారం ఉంటుంది. ఈ రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉంటాయో గ్రహస్థితి పరిశీలిస్తే, ముఖ్యంగా జన్మలో 4 గ్రహాలు సంచారం వల్ల కొంత మామూలు పరిస్థితులే ఉంటాయి. అన్ని రంగంలో వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ నెల చేతి వృత్తుల వారికి, వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆదాయం దరిదాపుగా అభివృద్ధి. లాభస్థానంలో రాహు మంచి లాభాలను తెచ్చిపెడతాడు. జన్మలో గురువు వల్ల కొంత ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ లాభస్థానంలో రాహు వల్ల స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లోనూ బాగా రాణిస్తారు. ధైర్యంగా ప్రతి విషయంలో ముందుకు వెళ్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అలాగే సంతాన సౌఖ్యము, ప్రయాణంలో మంచి లాభాలు వస్తాయి. సంఘంలో ఉన్నత స్థితి, పేరు ప్రతిష్టలు బాగా ఉంటాయి. రాజకీయ నాయకులకు అధికార పదవులు దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అవి దూర ప్రయాణాల లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నూతన వ్యక్తుల్లో పరిచయము, స్త్రీ సౌఖ్యము, లాభము ఉంటుంది. ఈ రకంగా వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా సౌకర్యంగాను చాలా లాభదాయకంగాను ఉంటుంది. ఇకపోతే ఇక్కడ పంచమ స్థానంలో కేతు ఉండడం చేత కొంత మానసిక వ్యాధి ఉన్నప్పటికీ కూడా వీరు గణపతి ఆరాధన చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ, జన్మలో గురువు సంచారం వల్ల దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే కర్మస్థానంలో శని సంచారం వీరికి మంచి ఫలితాలను ఇస్తాయి కాబట్టి ఉద్యోగంలో కొద్దిగా వీరికి కొద్దిగా స్లో ఉన్నప్పటికీ కూడా అధికారుల చేత మన్ననలు పొందడము, అన్ని రకాల శుభ ఫలితాలే ఈ నెలలో లభిస్తాయని చెప్పవచ్చు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.